ములుగు జిల్లా వాజేడు మండల కేంద్రంలో పాఠశాలలు, ప్రాథమిక వైద్య కేంద్రాలను, మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయాలను, మండల రెవెన్యూ కార్యాలయాల్ని అదనపు కలెక్టర్ పి శ్రీజ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. వాజేడు కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలని, మెను ప్రకారం ఆహారం పెడుతున్నారా లేదా అని విద్యార్థుల్ని అడిగి తెలుసుకున్నారు.
ఇప్పుడు కొత్తగా వచ్చే కొంచెం ఇక్కడే ఉంటుంది రిస్క్ ఉంటుంది.
హై రిస్క్ అని ఉంటుంది. సో అది కూడా చెప్పాలి, హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఇది, ఇట్లా ఇది ఇబ్బంది, కంపల్సరీ నువ్వు ఎక్కడికి వెళ్ళినా, తల్లిగారింటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ కార్డు మాత్రం తీసుకొని పో, అండ్ నీకు ఏం ఇబ్బంది ఉన్నా నాకైతే కాల్ చేయి అని చెప్పాలి. అప్పుడు మీరేం చేయాలి, మీరు మీ మెడికల్ ఆఫీసర్ గారు చెప్తే మెడికల్ ఆఫీసర్ అక్కడ ఉన్న మెడికల్, ఇప్పుడు వాజేడు వాళ్ళు ఉన్నారు, ఛత్తీస్గఢ్కి పోవచ్చు, లేకపోతే ఇంటి కింద వెంకటాపూర్కి వెళ్ళొచ్చు, ఎక్కడికి వెళ్ళినా అక్కడ పలానా మెడికల్ ఆఫీసర్తో ఆయన మాట్లాడేసుకుని అక్కడ ప్రసవం అయ్యేటట్టు చూసుకుంటారు. బట్ ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి, ఇది తీసుకెళ్ళాలని తెలియాలి, ఆమెకి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో ముందే తెలియాలి. అర్థమైంది? అదన్నీ ఎవరు చెప్తారు? ఏఎన్ఎం రోజు చూస్తూనే ఉంటుంది, మెడికల్ ఆఫీసర్ ఇంకా చూస్తారు. ఎవరు ప్రతిసారి ఒక తల్లితో ఉండేవాళ్ళు ఆశ చెప్పాలి, అవునా? చెప్తారా మరి?
అంటే పిల్లలకి కింద కొంచెం కూతురు ఉన్నట్టు బొద్దుగా పెడుతున్నాం. ఆ బిల్డింగ్ కరెంట్ మొత్తం వైరింగ్ అంతా తీసేయాలి. అది పిల్లలు ఉన్నప్పుడు వేయాలి. హాలిడేస్.